ఎడారుల్లో అంటే గల్ఫ్లోని గుల్ఫామ్ కల్తీ తాగేసి చనిపోతున్న తెలంగాణ వాసులు. కళ్ళు లభించక దుబాయ్, యూఏఈలో మరణిస్తున్న తెలంగాణ వాసులు అనమాట. గుల్ఫామ్ కళ్ళు. ఈ గుల్ఫామ్ కల్తీ కళ్ళు బానిసైన చాలామంది దుబాయ్లోని పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నారు. వాళ్ళు వీళ్ళు తమ ప్రాంతాలను వదిలేసి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి చనిపోతున్నారు. ఉదాహరణకు సంతోష్ అనే వ్యక్తి కూడాను జూన్ 22న దుబాయ్ వెళ్ళి జూన్ 27న చనిపోయాడు. అలాగే గుల్ఫామ్ కల్తీ కళ్ళు చాలా కుటుంబాలు రోడ్డు పడేస్తున్నాయి. ప్రాణాంతకమైన అల్ఫ్రాజోలము, క్లోరోఫాము, డైజోఫామ్తో పాటు క్రిమిసంహారక మందుల్లో వాడే ముడి పదార్థం నీళ్ళలో కలిపి తయారు చేసిన పానీయాన్ని ఉత్తర తెలంగాణ కొన్ని జిల్లాలు కళ్ళుగా విక్రయిస్తున్నారు. దీన్నే గుల్ఫామ్ కళ్ళుగా పిలిచి ఈ కళ్ళును సేవించిన వారు దానికి బానిసలు అవుతున్నారన్నమాట. అల్ఫాజోలము, క్లోరోఫాము, డైజోఫామ్తో పాటు క్రిమిసంహారక మందుల్లో వాడే ముడి పదార్థాలు నీళ్ళలో కలిపి గుల్ఫామ్ కళ్ళు తయారు చేస్తారన్నమాట. దీనికి బానిసైన వారు ఈ కళ్ళును గుల్ఫామ్ కళ్ళు అన్నమాట. దీని బానిసలు చాలామంది అవుతున్నారన్నమాట. అది లేకపోతే ఉండలేని స్థితికి చేరుకుంటున్నారు. నిజానికి దుబాయ్లో చట్టబద్ధంగా మద్యం లభిస్తుంది. కానీ గుల్ఫామ్ కళ్ళుకు అలవాటు పడిన వారికి మరే మద్యం రుచించదు. దీంతో కల్తీ కళ్ళుకు బానిసైన వారిలో చాలామంది దుబాయ్ వచ్చిన మరుసటి రోజే కనిపించకుండా పోయి శవాలుగాను మతిస్థిమితం కోల్పోయిన వారుగాను తేలుతున్నారు. గుల్ఫామ్ కళ్ళు వ్యసన పరుల కేసులు గల్ఫ్ దేశాలు క్రమంగా పెరుగుతున్నాయి. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలానికి చెందిన అరవింద్ అనే గిరిజనుడు కల్తీ కళ్ళు దొరక్క దుబాయ్ వచ్చిన 3 రోజులకే పిచ్చిగా అరుస్తూ రోడ్డుపై తీవ్ర ప్రమాదానికి గురయ్యాడు. అరవింద్ కొద్ది రోజు నెలలుగా దుబాయ్లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. నిర్మల్ జిల్లాలో లోకేశ్వరం మండలం పిప్రి గ్రామానికి చెందిన నడిపోల శ్రీనివాస్ కథ కూడా ఇదే అనమాట. శ్రీనివాస్ గాయాలతో రోడ్డుపై పడి ఉండగా గుర్తించిన దుబాయ్ పోలీసులు అతను చికిత్స చేయించి స్వదేశానికి పంపించారు. ఇక నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలానికి చెందిన భట్టు నాగార్జున అయితే 2 నెలలుగా ఆచూకీ లేకుండా పోయాడు. తెలంగాణ గుల్ఫామ్ కళ్ళు కేసు యూఏఈలో అధికమవుతున్నాయని అబుదాబి చెందిన సామాజిక సేవకుడు నరేంద్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నమాట. అంటే ఇలాగా గల్ఫ్లోని గుల్ఫామ్ కళ్ళు బాధితులు తెలంగాణ వాసులు విపరీత చేష్టలు చేస్తున్నారు. ఇలాగ ఉంటుందన్నమాట. విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎంతో కొంత పంపించి కట్టించి పంపించేస్తున్నారు. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.